హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా బ్యూటిఫుల్ వ్యూ అనేది చూసారు కదా, చాలా బాగుంది. చాలా ఎండగా కూడా ఉందండి, విపరీతమైన ఎండ ఎండ ఎండ. ఇది కూడా చాలా మంచి వ్యూ అండి, అర్థమవుతుందా? సో కాకపోతే ఎండ బాగా తగిలేస్తుంది, చాలా ఎండగా ఉంది. సో ఇది కూడా మంచి వ్యూ, వ్యూ పాయింట్స్ అన్నీ నేను మీకు చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ స్నాక్స్ కూడా అమ్ముతున్నారు అన్నమాట. మనకి స్నాక్స్ కావలిస్తే కూడా మనం స్నాక్స్ తినొచ్చు. చాలా ఇయర్స్ అయిందండి తెన్నేటి పార్క్ ఇవన్నీ చూసి చాలా ఇయర్స్ అయింది. నాకు మ్యారేజ్ అయింది కదా, టూ థౌజండ్ సెవెంటీన్లో మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయినప్పుడు మా హస్బెండ్ తెన్నేటి పార్క్లో నూడిల్స్ అవి ఇప్పించడానికి ఒకరు ఒకసారి తీసుకొచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను తెన్నేటి పార్క్ ఎప్పుడూ రాలేదన్నమాట. ఇదే అప్పటి నుంచి ఇప్పటికి మీన్స్ ఒక నైన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ వచ్చానండి తెన్నేటి పార్క్. కొంచెం త్వరగా ఇచ్చేయండి.
ఆంటీ, ఏమన్నా ఏం చాలా చూస్తున్నావు ఈరోజు?
చూడట్లేదే, ఫోటోలు చూపిస్తున్నాను.
శ్రావణమ్మే బాగుంటుంది కదా ఆయన. నిజంగా అమ్మ స్నాప్ అయిపోయింది ఈరోజు స్నాప్.
బాగున్నాను దగ్గర ఇంటి దగ్గర.
ఈ వ్యూ పాయింట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో నాకు చాలా నచ్చింది అన్నమాట, అర్థమవుతుందండి. ఇది ఫ్రంట్ క్యామ్తో తీసానమాట. నాకైతే బాగా నచ్చిందండి ఈ వ్యూ పాయింట్. అండ్ ఇక్కడ డేంజరస్ కూడా కాదన్నమాట, అర్థమవుతుంది. అంటే ఈవేళ అలలు ఉద్రిక్తత చాలా తక్కువగా ఉందండి. అలలు ఉద్రిక్తత ఎక్కువగా ఉన్నప్పుడు వెళ్ళకూడదు. ఈవేళ బాగానే ఉందన్నమాట. అందుకనే నేను, నాకు చాలా భయం అండి. నేను అసలు మీకు తెలుసు కదా, ఆర్కే బీచ్లో అసలు లోపలికి కూడా వెళ్ళను, ఎప్పుడు ఒడ్డు దగ్గర ఆడుకుంటాను కదా. సో ఈవేళ ఈ బీచ్ చూడగానే నాకు, అంటే చాలామంది అక్కడ నుంచొని వీడియోస్ ఫోటోలు తీసుకుంటున్నారు అనమాట. వాళ్ళని చూసి నాకు ధైర్యం వచ్చింది. వాళ్ళు నాకన్నా చిన్నపిల్లలు. సో వాళ్ళని చూసి ఇంకా ఫ్యామిలీ చాలామంది వస్తున్నారండి, చాలామంది ఫ్యామిలీతో పిల్లలతో వస్తున్నారు. ఈ వ్యూ పాయింట్లో వీడియోస్ ఫొటోస్ తీసుకున్నారన్నమాట. సో నాకు వాళ్ళని చూసి ధైర్యం వచ్చేసి, ఈ బీచ్ని చూసి ఉత్సాహం వచ్చేసి నేను కూడా కొంచెం ధైర్యం తెచ్చుకొని వీడియోస్ తీసేసుకున్నాను అనమాట. అల రాగానే నాకు భయం వేసేస్తుంది. అంతేనండి మరి, చాలా న్యూస్లు వింటాం కదా. సో చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే మళ్ళీ మళ్ళీ తెన్నేటి పార్క్ వెళ్ళాలని ఉందన్నమాట. చాలా బాగుందండి. కంపేర్ టు ఆర్కే బీచ్ నాకు ఈ బీచ్ చాలా నచ్చింది. సో ఆర్కే బీచ్ కూడా ఇష్టమే, దాంతో కన్నా ఈ బీచ్ ఇంకా బాగుందన్నమాట. ఇది వేరే వాళ్ళు తీసారన్నమాట, నేను తీయమన్నానండి. ఇది బ్యాక్ క్యామ్తో తీసారన్నమాట. ఇది మనకి ఇంకెక్కువ ఫుల్ హెచ్డి కింద వస్తుందండి. బ్యాక్ క్యామ్ ఎక్కువ హెచ్డి వస్తుంది అన్నమాట. సో చాలా బాగా ఎంజాయ్ చేశాను నేను ఈవేళ అయితే. కాకపోతే ఎండకి తలంతా ఇప్పుడు నొప్పి వస్తుందండి, చాలా నొప్పి వస్తుంది. ఇంటికి వచ్చేసాను. కాకపోతే చాలా బాగా ఎంజాయ్ చేశాను నేను.
హాయ్ ఫ్రెండ్, అయ్యో హాయ్ ఫ్రెండ్స్.
ఈ వ్యూ పాయింట్ కూడా చాలా బాగుంది, నాకు నచ్చింది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఒక ఇద్దరు పిల్లలు ఫోటోలు అవి తీసుకుంటున్నారన్నమాట. నేను కూడా వెళ్ళాను, నేను వెళ్ళి వీడియో తీస్తున్నాను అనమాట. సో నేనైతే సెల్ఫీ స్టాండ్ పెట్టేశానండి. సెల్ఫీ స్టాండ్ పెట్టి వీడియో తీస్తున్నాను అనమాట. నాకు వేరే వాళ్ళు తీయడానికి ఎవరు లేరు కదా, అందుకనే నేను ఎప్పుడు సెల్ఫీ స్టాండ్ ఎప్పుడు నా బ్యాగ్లో పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడైనా ఏదైనా పని మీద వెళ్ళాను అనుకోండి బయట, అప్పుడు ఈ విధంగా వీడియోస్ తీసేసుకుంటాను నేను. సెల్ఫీ స్టిక్ ఉంటుంది కదా. సో చాలా బాగుంది ఫ్రెండ్స్. అస్సలు తెన్నేటి పార్క్ ఎంత బాగుందంటే, సో ఫోటో షూటింగ్ కానీ లేకపోతే మనము వీడియోస్ తీసుకొని మెమరబుల్గా మనము ఉంచుకోవాలనుకున్న తెన్నేటి పార్క్ వెళ్ళండి friends. Compare to R K beach Tenneti park నాకు బాగా నచ్చింది అన్నమాట. వ్యూ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. అసలు వ్యూ పాయింట్ అయితే ఎక్సలెంట్ ఉందన్నమాట. నాకు ఎంత నచ్చిందో. ఈ రాళ్ళ దగ్గర సెల్ఫీ స్టిక్ నిలబడదన్నమాట, అందుకనే దూరం నుంచి వీడియోస్ తీస్తున్నానండి. నాకు వేరే సెల్ఫీ స్టిక్ కూడా ఉంది, అది రాళ్ళ దగ్గర కూడా నిలబడుతుంది అన్నమాట. సో మళ్ళీ ఎప్పటికప్పుడు ఎంవీపీలో పని పడుతుంది కదా, అప్పుడు మళ్ళీ తెన్నేటి పార్క్ వస్తాను. ఒకవేళ ఎంవీపీలో పని లేకపోయినా కూడా తెన్నేటి పార్క్ వస్తానండి. నాకెంత నచ్చిందంటే తెన్నేటి పార్క్ అంత నచ్చిందండి, చాలా బాగుంది. అంత బాగుందన్నమాట. అర్థమవుతుందండి. చూసారు కదా, మీకే నేను చూపిస్తున్నాను కదా అసలు వ్యూ పాయింట్స్ కానీ, ఆ బీచ్ కూడా చాలా బాగుందండి. చాలా నీట్గా ఉన్నాయి, వాటర్ అవి నీట్గా ఉంది, అక్కడ సాయిల్ కూడా చాలా నీట్గా ఉందన్నమాట. అర్థమవుతుందా ఫ్రెండ్స్? సో ఎవరైనా వైజాగ్ వస్తే ఖచ్చితంగా ఈ పార్క్ మాత్రం మిస్ అవ్వకండి, తెన్నేటి పార్క్ అండి. అర్థమవుతుందా? మనకి కాంప్లెక్స్ నుంచి టెన్ కే బస్సు ఉంటుంది అన్నమాట. మీరు టెన్ కే బస్సు ఎక్కేసారనుకోండి, కైలాసగిరి వెళ్ళే బస్సు ఎక్కేస్తే మీకు తెన్నేటి పార్క్ కూడా తీసుకొచ్చేస్తారన్నమాట. అర్థమవుతుందా ఫ్రెండ్స్? చాలా బాగుందన్నమాట, చాలా బాగుంది. మీకు చూపించాలని వ్యూ పాయింట్స్ నేను కూడా మెమరబుల్గా నేను దాచుకోవాలని వీడియోస్ తీసుకుంటానండి. యాక్చువల్లీ మీకు తెలుసు కదా, నేను నా వీడియోస్కి అసలు వ్యూసే రావు, అయినా కూడా నేను ఎందుకు వీడియోస్ తీసుకుంటానంటే నాకు మెమరబుల్గా ఉంటాయి అని. చూసారా ఎంత బాగుందో ఈ వ్యూ పాయింట్స్ అవి. సో అందుకనే మాట నేనేమో వ్యూస్ వచ్చినా రాకపోయినా నేను ఎక్కడికి వెళ్ళినా అవి వీడియోస్ తీస్తాను ఫ్రెండ్స్. ఇంకొక వ్యూ పాయింట్ చూపిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, కొంతసేపు రెస్ట్ తీసుకుందామని వచ్చానమాట. ఇందాకంతా మనము తడిచాం కదా అలల్లో, కొంతసేపు రెస్ట్ తీసుకుందామని. ఎండ ఎండ ఈవేళ అంతా ఎండలోనే వీడియోలు తీసుకుంటున్నానండి. చాలా ఎండగా ఉందన్నమాట. ఇక్కడ ఎందుకమ్మా, ఇక్కడ నుంచి ఏమి ఓపెన్ లేదు, అలా వెళ్ళిపోండి. అక్కడ నుంచి ఓపెన్ ఉంది, అలా పైకి వెళ్ళాలి. ఇక్కడ ఏం లేదు రూట్.
పైకి వెళ్ళాం ఇప్పుడే.
చాలా ఎండగా ఉంది ఫ్రెండ్స్ ఈవేళ అయితే. ఎండలో చూసారా నా మొహం ఎంత ట్యాన్ అయిపోయిందో. సో చాలా ఎండ ఎండగా ఉందన్నమాట ఈవేళ. ఇంత ఎండలో నేను ఎప్పుడు తిరగలేదు, అంటే చాలా రోజులైంది ఇంత ఎండలో తిరిగి. సో ఈవేళ అయితే ఫుల్ ఎండ ఉందన్నమాట.
ఈ తెన్నేటి పార్క్లో ఒక షిప్ ఉంటుందండి, చూడండి చాలా పెద్ద షిప్ మీకు కనిపిస్తుంది కదా. సో క్లియర్గా మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇది ఒక హోటల్ కింద చేద్దాం అనుకుంటున్నారు, అంటే రెస్టారెంట్ కింద మాట. మరి ఎప్పుడు కంప్లీట్ అవుతుందో మనకు తెలీదు.